బాలగారు, మనం చూస్తున్నాం ఈ ఫార్ములా ఈ కార్ రేస్లో ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్నటువంటి కేటీఆర్ గారు ఎలా మీరు మళ్లించారు అంటే ఈ డబ్బులు ఎలా మళ్లించారు విదేశాలకి అంటే తను చెప్పడం జరిగింది. ఫోన్లో సంభాషణ మాట్లాడాము, అదేవిధంగా నేను ల్యాప్టాప్లో వాళ్ళతో ఎప్పుడు టచ్లో ఉన్నాను, ల్యాప్టాప్ అండ్ ఫోన్ మాత్రమే దీన్ని యూజ్ చేశామంటే అవన్నీ కూడా మాకు కావాలని ఏసీబీ అధికారులు అడగడం జరిగింది, ఇస్తానన్నారు. కానీ ఇప్పుడు మాత్రం అవేమి ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే మాట మాత్రమే బయటకు వస్తుంది. అంటే ఇలా ఎందుకు అనాల్సి వస్తుంది? ఒకవేళ ఇవ్వకుంటే ఎలా రియాక్ట్ అవుతారు అధికారులు? దీనికి లా ఏం చెప్తుంది?
ఒకటి సార్, బీయింగ్ యాజ్ అ లాయర్ నేను ఒకటి ఫ్యాక్ట్ఫుల్ గా చెప్పాలనుకుంటున్నా. ఈ రోజుల్లో ఎవరు స్కాములు చేయకుండా లేరు. అలా అని చెప్పేసి స్కాములు చేసినవేవి బయటకు వచ్చినా శిక్షలు పడే సిచ్యువేషన్స్ లేవు. ఎందుకంటే టు బి ఫ్రాంక్ మాట్లాడుకుందాం, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ అన్ని puppet in the hands of the politicians. ఎవరు ఇప్పుడు ఒక ఆఫీసర్ ఏమో మంచిగా ఈ రోజు వచ్చి స్టేట్మెంట్ ఇస్తాడు, 164 స్టేట్మెంట్ ఇస్తాడు. ప్రాక్టికల్ గా మనం మాట్లాడుకున్నప్పుడు we must see the sanctity also. ఈ రోజు అతను మొబైల్ ఫోన్ ఇస్తా అని చెప్పినా లేకపోతే రేపు ఇవ్వను అని చెప్పినా భారతదేశంలో మొరాలిటీస్ అనేది పోయాయండి. చట్టాలు పక్కన పెట్టండి, చట్టాలు ఎక్కడి నుంచి మనకు రాలా, మన ఎథిక్స్ మొరాలిటీస్ బేసిక్ సెన్స్ నుంచే, నేచర్ నుంచే మనకు చట్టాన్ని మనం తయారు చేసుకున్నాం. మనం తయారు చేసుకున్న చట్టాలు దేనికోసం అంటే మనం పాటించడం కోసం. ఈ రోజు ఆ చట్టాలు దేనికి పనికి రావట్లేదు మనకు. ఈవెన్ టు బి హానెస్ట్ నేను ఎందుకు ఓపెన్ గా చెప్తున్నానంటే, జడ్జెస్ అయినా లాయర్లు అయినా మేము దేని విధంగా చూసుకుంటాము, బుక్ లో ఏముంది, వీళ్ళు ఏం చేశారు, దాంట్లో వైలేషన్స్ ఏమున్నాయి, ఏవి ప్రొహిబిట్ ఉంటే దాన్ని వీళ్ళు చేశారు, కాంట్రరీగా ఏముంది, ఇంతే మేము చూస్తాం. రేపటి రోజు వాళ్ళు ఏమంటారు, మేము రూల్ మార్చేసామంటారు. నథింగ్. సి, ఒకటి ఏ గవర్నమెంట్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, లేకపోతే బీఆర్ఎస్ అయినా, టీఆర్ఎస్ అయినా, ఇంకోటి ఇంకోటి ఏవైనా, ఇవన్నీ ఇప్పుడున్న ప్రపంచంలో అన్ని దేశాలలో మనకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి పరిపాలించింది. అది ఒకప్పటి రోజుల్లో ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం అనుకున్నాం. కానీ ఈస్ట్ ఇండియా పోయి ఇప్పుడు బీస్ట్ ఇండియా వచ్చేసింది. బీస్ట్ ఇండియా ఏంటంటే భారతదేశానికి సంబంధించిన కార్పొరేట్ కంపెనీలే. ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, చాలా మంది ఈ పొలిటీషియన్స్ మూర్ఖులు ఉన్నారు.
రైట్.
అసలు గవర్నెన్స్ సిస్టమ్ అంటే ఫస్ట్ ఎజెండా ఏంటి? వెల్ఫేర్. అది రాజ్యాంగంలోనే పొందుపరిచారు. అది పక్కన పెట్టేసి డెవలప్మెంట్ అంటున్నారు. డెవలప్మెంట్ దేనికోసం అంటే వీళ్ళు ట్రెజరీలో నుంచి డబ్బులు ఏ విధంగా బయటికి తీయాలి, కాంట్రాక్ట్లు ఏ విధంగా తీయాలి, అదే విధంగా ట్రిపుల్ పి సిస్టమ్ ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ అండ్ పార్ట్నర్షిప్ ద్వారా వచ్చే డబ్బుల్ని దోచుకోవడం ఏంటి, ఇవన్నీ ప్రజల డబ్బుల్ని ఏ విధంగా వీళ్ళు స్కాములు చేయడం కోసము రైట్ ట్రైల్ గా పెట్టుకున్న పేర్లే జీవోలు. గవర్నమెంట్ ఆర్డర్లు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, లేకపోతే డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్లు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు. అసలు భారతదేశంలో పబ్లిక్ ఓరియంటెడ్ గా ఉన్న సిస్టమ్, డెమోక్రసీ సిస్టమ్ లో క్యాపిటలిజం ఏంటంటే నాకు అర్థం కాలే. సో ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇప్పుడు ఒకవేళ వాళ్ళ పర్సనల్ గ్యాడ్జెట్స్ అడిగితే వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అది వాళ్ళ రైట్. సుప్రీంకోర్టే చెప్పింది, తర్వాత చట్టంలో కూడా అదే ఉంది. వాళ్ళ గ్యాడ్జెట్స్ కావాలి అనుకుంటే మొన్న బాంబే హైకోర్టు కూడా తీర్పిచ్చింది, పర్సనల్ గ్యాడ్జెట్స్ ని మీరు బలవంతంగా తీసుకోవడానికి లేదు. ఒకవేళ కావాలి నిజంగా దాంట్లో అంత ఎవిడెన్స్ ఉన్నాయి అని అనుకుంటే కోర్టులో పిటిషన్ వేసి కోర్టు ద్వారా తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అది అవన్నీ ఆన్లైన్ కదా, మొబైల్ ద్వారా వచ్చేవి. అందులో వాళ్ళేమో ట్యాంపర్ చేయడానికి లేకపోతే ఎడిట్ చేయడానికి ఇంకో చేయడానికి లేదు, స్కోపే లేదు. వాట్సాప్ కాలింగ్ అంటారా, ఇప్పుడు వాళ్ళకి యాక్సెస్ ఇచ్చేసింది పోలీసు వాళ్ళకి వాట్సాప్, డైరెక్ట్ గా వాళ్ళు ఏం కావాలంటే చూసుకోవచ్చు. ఫేస్బుక్ యాక్సెస్ ఉంది, గూగుల్ యాక్సెస్ ఉన్నాయి, ఇంకేం కావాలి? What more they required? I think నాకు తెలిసి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ కి ప్రాపర్ ట్రైనింగ్ లేదనుకుంటాను, లేకపోతే నాలెడ్జ్ లేకుండా పోయి ఉంటది. నాలెడ్జ్ కానీ ట్రైనింగ్ కానీ లేకపోవడం వల్లనే, ల్యాక్ ఆఫ్ కాంపిటెన్సీ ఉండడం వల్ల వాళ్ళు ఇలా భయపడుతున్నారేమో లేకపోతే ఇలా అడుగుతున్నారేమో అని నా ఒపీనియన్. ఎందుకంటే మేము ఎవ్రీడే కోర్టులో చూస్తున్నాం కదా వాళ్ళ కాంపిటెన్సీస్ ఏంటి, వాళ్ళ నాలెడ్జ్ ఏముంది, ఎలా ఉంది అని చెప్పేసి అని. బేసిక్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఈ రోజు సివిలియన్ రైట్స్ అన్ని హరించ
రామిరెడ్డి గారు,
సార్.
ఇప్పుడు మనం ఏదైతే బాలా లాయర్ గారి మాటలు కూడా